అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to ER stories. ఈరోజు కథ రోమియో. ఇక ఆఫీస్కి వెళ్ళలేదు ఇద్దరు, డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయారు. నైట్ నిద్ర లేకపోవడం వల్ల చాలా అలసిపోయింది భూమి. డ్రైవ్ చేస్తున్న అక్షయ్ భుజం మీదే తలవాల్చింది. ఇక కార్ ఆపి ఆమెను ఎత్తుకుని ఇంట్లోకి తీసుకెళ్లాడు అక్షయ్. అదేంట్రా, ఏమైంది కోడలికి? ఏం కాలేదు మామ్, పడుకుంది అంటూ తనని బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పక్కన చేరాడు. ఆమెను గుండెల మీదకి లాక్కొని తనకి కూడా నిద్ర లేకపోవడంతో నిద్రలోకి జారుకున్నాడు అక్షయ్. నైట్ డిన్నర్ టైంకి డోర్ తట్టింది వసుంధర. గాఢ నిద్రలో ఉన్న ఇద్దరు చాలాసేపటికి మెలకువ వచ్చింది అక్షయ్కి. ఆదమరిచి నిద్రపోతున్న భూమిని చూసి నవ్వుతూ చూస్తూ డోర్ ఓపెన్ చేశాడు. ఏమైంది నాన్న, అలా పడుకుండిపోయారు? చాలా టయర్డ్ అయ్యాం మామ్, డిన్నర్ చేదురు, భూమిని తీసుకురా. ఓకే మామ్ అంటూ భూమి దగ్గరికి చేరాడు. ఆమె బుగ్గపై చేయి పెట్టి నిమిరి భూమి అని పిలిచాడు. చిన్నగా కదిలింది. ఆమె నుదిటిన పెదవులు తాకించాడు. సూది మొనలాంటి మీసం గుచ్చి కళ్ళు తెరిచింది. ఇంకా ఎంతసేపు, డిన్నర్ చేద్దాం పదా. నాకు ఆకలిగా లేదండి, చాలా నిద్రొస్తోంది, పడుకుంటాను, ప్లీజ్ డిస్టర్బ్ చేయకండి అంటూ కళ్ళు మూసుకుంటుంటే, ఇప్పుడు తినకుండా పడుకుంటే ఊరుకుంటాను అనుకున్నావా అంటూ అమాంతం లేపి కూర్చోబెట్టి రూమ్కి ఫుడ్ తీసుకురమ్మని చెప్పడంతో వసుంధర ఫుడ్ ప్లేట్తో రూమ్లో ఉంది. ఇక తన చేతిలో ఉన్న ప్లేట్ని తీసుకొని భూమికి తినిపించి ఇక పడుకో అన్నాడు. పెదవులు వైప్ చేసి మీరు తినండి అనింది. నేను తింటాను గాని నువ్వు పడుకో అని ఆమెను పడుకోబెట్టి కిందకెళ్ళాడు అక్షయ్. అక్షయ్ కూడా తినేసి ఎవరికో కాల్ చేయడానికి బయటకెళ్ళాడు. సీరియస్గా కాల్ మాట్లాడి రూమ్కెళ్ళాడు అక్షయ్. పడుకున్న భూమిని డిస్టర్బ్ చేయలేదు. ఆమె పక్కన చేరాడు. భర్త స్పర్శకి అతని అల్లుకుంది భూమి. ఆమెను గుండెల మీదకి తెచ్చుకొని నుదురుపై ఆడుతున్న బేబీ హెయిర్ని చూస్తూ ముద్దు పెట్టాడు. భూమి అక్షయ్ గుండెల మీద టీషర్ట్ జరిపి ముద్దు పెట్టింది. ఇక ఊరుకుంటాడా? ఆమెను కిందకి టర్న్ చేసి మీద చేరిపోయాడు. బిక్కమొహం వేసుకొని చూస్తోంది భూమి. అసలే ముద్దుగా ఉన్నావు, ఇలా రెచ్చగొడితే ఊరుకుంటాను అనుకున్నావా అంటూ ఆమె పైటలాగి ఎద మీద ముద్దు పెట్టాడు. జల్లుమని అతని వీపుని గట్టిగా చుట్టేసింది భూమి. ఇక ఇద్దరి సంగమం తాపం తీరే వరకు ఒకరికొకరు విడవడలేదు. నెక్స్ట్ డే యథావిధిగా గుడికి వెళ్ళి పూజ చేసుకొని ఆఫీస్కి బయలుదేరారిద్దరు. అంతలో భూమి ఫాదర్ నుండి ఫోన్ వస్తుంటే నవ్వుతూ లిఫ్ట్ చేసింది. చెప్పండి నాన్న, ఎలా ఉన్నారు? బాగున్నానమ్మా, మీరెలా ఉన్నారు? బాగున్నాం. ఆఫీస్కి వెళ్ళలేదా? ఇప్పుడే వెళ్తున్నాం నాన్న. నీతో ఒక విషయం చెప్పాలని కాల్ చేశాను భూమి. చెప్పండి నాన్న. నువ్వు వెళ్ళినప్పటి నుండి ఇక్కడికి రాలేదు, అల్లుడి గారిని తీసుకొని ఇక్కడికి రామ్మా అనగానే తల తిప్పి అక్షయ్ని చూసింది. అతనికి ఏం పట్టనట్లు డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు. అది నాన్న అని నసుగుతుంటే, అల్లుడు గారు పక్కనే ఉన్నారా అమ్మా, ఒకసారి ఇవ్వు మాట్లాడతాను అనగానే తల తిప్పి భూమిని షార్పుగా చూశాడు అక్షయ్. నాన్న మీతో మాట్లాడతారంట, మాట్లాడండి అని చిన్నగా చెప్పింది. మొబైల్ని భూమిని మార్చి మార్చి చూస్తూ తల తిప్పేసుకున్నాడు అక్షయ్. ప్లీజ్ అండి అంటూ అతని చెయ్యి పట్టుకొని మాట్లాడమని రిక్వెస్ట్ చేసింది. ఇక చేసేది లేక చెప్పు మామా, ఎలా ఉన్నారు అల్లుడు గారు? నాకేంటి మామా, చాలా బాగున్నాను. నీ కూతురు నా పక్కన ఉందిగా అంటుంటే చాలా సంతోషం అనిపించింది అతనికి. ఇక్కడ ఏదైతే ఊహించుకున్నాడో నా కూతుర్ని ఎంత టార్చర్ చేస్తున్నాడో అని, కానీ అక్షయ్ని కలిసిన తర్వాతే తెలిసింది భూమిని ప్రేమగా చూసుకుంటాడని. అది అల్లుడు గారు మీతో ఒక విషయం చెప్పాలని కాల్ చేశాను. చెప్పు మామ. భూమిని తీసుకెళ్ళినప్పటి నుండి మీరు మా ఇంటికి రాలేదు. ఇద్దరూ కలిసి రేపు రండి అల్లుడు గారు. నాకు వీలు కాదు మామ, నీ కూతుర్ని వచ్చి తీసుకుపో. అయ్యో అలా అంటారేంటి, ఒక్క 2 రోజులు ఇక్కడి నుండే ఆఫీస్కి వెళ్ళండి అని రిక్వెస్టింగ్గా అడుగుతుంటే, సరే ఈవినింగ్ ఆఫీస్ అయిపోగానే అక్కడికి వచ్చేస్తాం, చాలా thanks అల్లుడు గారు. సరే అంటూ కాల్ కట్ చేశాడు అక్షయ్. అతని మాటలకి చాలా సంతోషంగా అనిపించింది భూమికి. Thank you అండి అనింది నవ్వుతూ. No mention. ఇప్పుడు నీ అబ్బా దగ్గరికి వెళ్ళిపోతావా? అదేంటి మీరు రారా? నీ అయ్యా వాడిష్టానికి మాట్లాడిన మాటలు మర్చిపోయావా? అదేంటి అలా మాట్లాడుతున్నారు, కాస్త రెస్పెక్ట్ ఇవ్వండి. నీ మొగుణ్ణి అన్నేసి మాటలంటుంటే అప్పుడు గుర్తు రాలేదా రెస్పెక్ట్? వాడు వీడు అని వాడిష్టానికి తిట్టాడు కదే, అప్పుడే మర్చిపోయావా? మీరు చేసిన పనులు అలాంటివి మరి. నాకిష్టం లేకుండా బలవంతంగా తాళి కట్టి మీ ఇంటికి తోలుకుపోతా అంటే ఏ తండ్రైనా ఎలా ఊరుకుంటాడో? అందుకే నేను కూడా మీ ఇంటికి పంపించాను. ప్లీజ్ అండి, అలా మాట్లాడతారేంటి? వస్తామని చెప్పాం కదా. సరే మరి రానని చెప్పేనా? అయ్యో వద్దండి, మీకు నచ్చినట్లుగానే అన్నీ మర్చిపోయి నేను ఉంటున్నాను కదా, ఎందుకు మళ్ళీ అదంతా గుర్తు చేసుకుని నన్ను ఎందుకు బాధపెడతారు? అంతేలేవే, మొగుడు బాధపడ్డా కానీ నువ్వు మాత్రం బాధపడకూడదు. సరే మీ ఇంటి దగ్గర ఇప్పుడే దింపొస్తాను పద. అదేంటి మీరు రారా? చెబుతున్నాను కదా రాను అని. నాన్నగారు ఫీల్ అవుతారు, ప్లీజ్ అండి, ఈ ఒక్కసారికి నా మాట వినండి, నా కోసం రండి. అయితే నాకేంటి లాభం? ఏం కావాలో చెప్పండి. ఇప్పుడు టైం 9 అవుతోంది, 10 వరకు ఆపకుండా నాకు ముద్దిస్తే అప్పుడు ఆలోచిస్తాను అన్నాడు కారాపి తాపీగా కూర్చుంటూ. అదేంటండి గంట సేపు ముద్దు పెట్టుకుంటే నేనుంటానా? ఏకంగా పైకి పోతాను. నువ్వు పోతాను అన్న నేను పోనివ్వనులే గాని ఇస్తావా ఇవ్వవా? ఇవ్వను అంటే చెప్పు, నేను మీ ఇంట్లో దింపి ఏం చక్క నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను. వద్దొద్దు ఇస్తాను అంటుంటే కన్నింగ్ స్మైల్ వచ్చింది అతని పెదవులపై. ఇక అక్షయ్కి దగ్గరగా జరిగి బెదురుగా చూస్తూ ఉంది. ఇంకా ఎంతసేపు, త్వరగా అన్నాడు.
మరింత దగ్గరగా జరిగి అతని జుట్టు లోపలికి వేలు పెట్టి ఆమెకు దగ్గరగా లాక్కొని అదిరే అదిరాలని అతని పెదవులతో ఏకం చేసింది. ముందు స్టార్ట్ చేసింది కానీ ఎలా పెట్టాలో తెలియట్లేదు. నోటి వరకు వచ్చిన పీచు మిఠాయిని ఎందుకు వదులుతాడు? కోతికి బెల్లం ముక్క దొరికినట్లు అమాంతం ఆమె పెదవుల్లోనే అమృత భాండాగారాన్ని జుర్రుకోవడం మొదలుపెట్టాడు. టెన్షన్ పడుతున్న భూమి గుండె వేగం మరింత పెరుగుతుంటే అతని ముద్దులో ఇంకా ఇంకా గాఢత పెరుగుతోంది. ఊపిరి భారమవుతోంది. వదలట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. గుండెలు అదురుతున్నాయి ఆమెకి. ఇకేం చేసినా ఇప్పట్లో ఆ ముద్దు అయిపోదు అని ఆమెని తనకు తాను టెన్షన్ పడడం ఆపేసి తాపీగా అతనికి పెదవులు అప్పజెప్పేసింది. ఆమెకు శ్వాస భారమైనప్పుడల్లా అతని శ్వాసని ఆమెకిస్తూ ముద్దుని మరింత తీవ్రతరం చేశాడు. ఇక మొబైల్ రింగ్ అవుతున్నా పట్టించుకోలేదు. అతని చేతులు ఆమె నడుం మీద అలా సుకుమారంగా మీటుతుంటే కుదుళ్ళని గట్టిగా బిగించింది. ఎన్ని ఫోన్ కాల్స్ వచ్చినా చుట్టూ ఏం జరుగుతున్నా వాళ్ళకి సంబంధం లేదన్నట్లుగా గంట తర్వాత ఆమెను వదిలి భూమి ఫేస్ని చూశాడు. ముద్దుకి ఒంట్లో ప్రకంపనలు పుడుతుంటే కంట్రోల్ చేసుకోలేక సిగ్గుతో తల కిందకి దించి టక్కున అటువైపు తిరిగింది. ఆమె ఫేస్ వాల్యూ తెలిస్తే ఊరుకోడని ఎంత దాచినా దాగే సిగ్గా అది అతని కంట పడనే పడింది. నవ్వుతూ ఆమె నడుం మీద చేయి వేసి చిన్నగా ఓ నొక్కు నొక్కి ఇంటికి వెళ్దామా అన్నాడు మత్తుగా. గుడ్లు బయటకి పొడుచుకొచ్చాయి భూమికి అతని మత్తైన మాటలకి. ఏంటి అలా చూస్తున్నా, పోదామా అంటూ కన్ను కొట్టాడు. ఇప్పుడా? ఆఫీస్ టైం అవుతోంది. ఎప్పుడైతే ఏంటి, మూడొచ్చినప్పుడే తీర్చుకోవాలి పాప. ఇంతసేపు నా ఓపికని పరీక్షించావు. ఇక ఆఫీస్కెళ్ళి చేసేదేముంది కానీ ముందు ఆకలి తీర్చుకుందాం పదా అంటుంటే చిచి ఆ మాటలేంటసలు అంత పచ్చిగా మాట్లాడుతున్నారు? చాలా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడుతున్నాను. పచ్చిగా మాట్లాడితే నువ్వు తట్టుకోలేవు కానీ సర్లే ఇప్పుడు ఇంటికెళ్ళాం కానీ ఆఫీస్లోనే అని కన్నుకొట్టి కార్ స్టార్ట్ చేశాడు. నేరుగా భూమి ఆఫీస్కి కాకుండా అక్షయ్ ఆఫీస్కి తీసుకెళ్ళి అక్కడేశాడు బ్రేక్. ఆమెను అమాంతం ఎత్తుకోవాలనుకున్నాడు కానీ అది పబ్లిక్ ప్లేస్ అని ఊరుకొని కష్టంగా అదుపు చేసుకుంటూ పద అంటూ ఆమె చెయ్యి పట్టి లాక్కుపోయాడు. అసలేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? ఆఫీస్ టైంలో ఈ పనులేంటి? మళ్ళీ ఫ్రెష్ అవ్వడం, డ్రెస్ చేంజ్ చేసుకోవడం చాలా లేట్ అయిపోతుంది అని ఆమె పాటికి ఆమె అరుస్తున్నా వినకుండా అతని పర్సనల్ రూమ్ రావడంతో అమాంతం ఎత్తి బెడ్ మీద పడేసి షర్ట్ బటన్స్ విప్పుతూ టైం వేస్ట్ ఎందుకు చేస్తున్నావే, తీసేయి అన్నాడు. బాబుగారి ఆత్రాన్ని చూసి నోరెళ్ళబెట్టింది భూమి. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో తెలుస్తుందా? ఇప్పుడు మాట్లాడే టైం ఉందా? మాటల్లో పెట్టి టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నావు అంటూనే ఆమె మీద పడిపోయి ఆమె పైటని లాగి పక్కన పడేసి ఆమె ఎద మీద గాఢంగా ముద్దు పెట్టి పెదవుల మీద అతని పెదాలు అదిమాడు. ఇక మాటలు కరువయ్యాయి. ఇంతకుముందు రేగిన తాపం ఆమె కౌగిట్లో తీర్చుకుంటూ మరో గంట గాలిలో కలిపారు. భర్త ప్రవర్తనకి పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంటే చెదిరిన జుట్టుని సరిచేసుకుంటూ అతన్ని కొరకొర చూస్తూ వాష్రూమ్కి వెళ్ళిపోయింది. తాపీగా స్నానం చేశాక గుర్తొచ్చింది బట్టలు లేవని. హలో సార్ అని చిన్నగా డోర్ ఓపెన్ చేసి పిలుస్తుంటే పలకలేదు. ఏవండి అని అరిచింది. అయినా పలక్కపోవడంతో ఇప్పుడు ఏం చేయాలి దేవుడా, నేనేం చూసుకోకుండా ఇలా వచ్చేసాను, ఈయన ఈ టైంలో ఇలా టైంపాస్ చేస్తారేంటి, ఆయన ఎక్కడికి వెళ్ళారు అనుకుంటూ టవల్ చుట్టుకొని డోర్ ఓపెన్ చేసుకొని బయటకు వచ్చి చుట్టూ చూసింది భయంగా. చటుక్కున వెనక నుండి హత్తుకున్నాడు. ఉలిక్కి పడింది భూమి. ఎందుకే అంత భయపడతావు, నిన్ను అంత ధైర్యంగా ఎవరు ముట్టుకుంటారు అంటూనే ఆమె వీపు మీద మీసాలతో రాస్తూ మాట్లాడుతుంటే ఆమె ఒంట్లో ప్రకంపనలు పుట్టి మళ్ళీ ఏం చేస్తున్నారు, వదలండి అనింది మత్తుగా. వదులుతాను పద అంటూ వాష్రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. వామ్మో, మళ్ళీ ఎక్కడికి? వదులు అన్నావుగా, వదులుతాను పద అంటూ ఆమెను ఎత్తి వాష్రూంలో దింపి ఆమె భుజం మీద చిన్నగా కొరుకుతూ టవల్ ముడి విప్పుతుంటే ఏం చేస్తున్నారు, ఆల్రెడీ అయిపోయింది కదా, మళ్ళీ ఎందుకు అని కంగారుగా అడుగుతుంటే ఏంటే అయిపోయేది, ఇన్నేళ్ల తాపం 3-4 రోజుల్లో ఎలా తీరిపోతుంది, ఎంత తీర్చుకున్నా తీరని దాహమా ఇది అంటూనే మళ్ళీ ఆమె నుండి ఆ కాస్త టవల్ని కూడా వేరు చేసి అతని చేతులకి పెదవులకి పని చెబుతూ ఆమె ఒంట్లో కోరికలని పీక్స్కి తీసుకెళ్లి స్మూత్గా ల్యాండ్ చేశాడు. అతను ఇచ్చే స్ట్రోక్స్కి కళ్ళు తిరిగినట్లు అవుతుంటే అతని భుజాల మీద గోర్లని దింపింది భూమి. అవేవి పట్టించుకునే సిచ్యువేషన్లో లేక మరో లోకంలోకెళ్లారిద్దరు. రాక్షసి, ఇంతలా గిల్లేశావంటే మంట పుడుతుంది అంటూ అరుస్తూ టవల్ చుట్టుకొని బయటకొచ్చాడు. పూర్తిగా అలసిపోయిన భూమి బెడ్ మీద కునుకు తీస్తూ కనిపించింది. ఆమె గుండెల మీద బెడ్షీట్ చెదిరి సగం కనిపిస్తున్న యవ్వన గిరులని చూస్తూ ఆమె ఎదపైన గాఢంగా ముద్దు పెట్టగానే మీ కాళ్ళు పట్టుకుంటాను, ఇక నాకు ఓపిక లేదు, ఎనర్జీ మొత్తం స్ట్రా వేసి పీల్చేశారు, ఇక నన్ను వదలండి మహాప్రభో అని దండం పెట్టింది. ఆమె మాటలకి నవ్వుతూ కనీసం ఈ డ్రెస్ అయినా వేసుకుని పడుకోవే అని నవ్వుతూ అడుగుతుంటే ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయకండి, మీతో అరిచే ఓపిక లేదు అని అలాగే నిద్రలోకి జారుకుంది. ఇక ఆఫ్టర్నూన్ ఫుడ్ సర్వ్ చేసి ప్యూన్ వెళ్ళిపోవడంతో హలో బేబీ అంటూ చాలా ప్రేమగా పిలిచాడు చెవిలో. భూమి నవ్వుతూ కళ్ళు తెరవకుండానే అతన్ని దగ్గరికి లాక్కొని పెదవులపై ముద్దు పెట్టింది. ఎనర్జీ రీజనరేట్ అయిందా, మళ్ళీ స్టార్ట్ చేద్దామా, బాబోయ్ నీకు దండంరా బాబు అని టక్కున కళ్ళు తెరిచింది. సరే అయితే లంచ్ చేద్దాందా అన్నాడు. ఎత్తుకో అన్నట్లు చేతులు చాపింది. ఒకసారి నీ అవతారం చూసుకో బేబీ అన్నాడు. కళ్ళు కిందకు దించి చూసుకున్న భూమి ఒంటి మీద టవల్ జారిపోయింది. టక్కున బెడ్షీట్ మీదకి లాక్కొని అల్లరిగా నవ్వుతున్న అక్షయ్ భుజం మీద ఒక్కటిచ్చి సిగ్గులేదు నీకు, నాకు బట్టలు వేయచుగా అని చిరుకోపంగా అంటుంటే వేస్తాననే లేపానే, డిస్టర్బ్ చేయకని అలాగే పడుకుండిపోయావు అంటూ పక్కనే ఉన్న డ్రెస్ తీసి ఆమెకు తొడిగాడు. ఇక మళ్ళీ ఒకసారి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి బుగ్గలాగుతూ నా మొగుడు బంగారం. అవునా? అవును.
మీ ఇంటికి తీసుకెళ్తున్నానుగా, బంగారమే అవుతానులే, లేకపోతే ఇత్తడయ్యేవాణ్ణి అంటుంటే మూతి ముడిచి ప్లేట్లో అన్నం వడ్డించి తన చేతులతోనే అక్షయ్కి తినిపించింది. ఇప్పుడు నేను మీ ఇంటికి తీసుకెళ్ళకపోతే ఇలా నాకు గోరుముద్దలు తినిపించేదానివా అన్నాడు తాపీగా చైర్లో కూర్చుంటూ. ఎందుకు తినిపించను, ఖచ్చితంగా తినిపించేదాన్ని అంటూ పూర్తిగా తినిపించి తను తినింది. ఇక నేను ఆఫీస్కి వెళ్ళకూడదా? మీ దగ్గరే ఉంచేసుకుంటారా? ఇప్పుడు వెళ్ళు, ఈవినింగ్ నేను పిక్ చేసుకుంటాను. తమరిని వదిలి వెళ్ళాలనిపించట్లేదు. మరీ మంచిది, ఇంకేంటి మళ్ళీ స్టార్ట్ చేద్దామా అని కొంటెగా చెబుతుంటే, చిచి నీకేం పని పాట లేదా? ఆఫీస్ వర్క్ బోలెడుంది, చేసుకోవచ్చుగా. బూర్ మిఠాయి ఎదురుగా పెట్టుకొని తినకుండా వర్క్ చెయ్యు అని చెబితే ఎలా ఉంటుందో అలా ఉంది నీ వరుస. అంటే ఇప్పుడు నేనున్నాననే కదా మీరు వర్క్ చేసుకోకుండా ఇలా టైంపాస్ చేస్తుంది. అయితే నేను వెళ్ళిపోతాను. వెళ్ళిపోతావా బంగారం అన్నాడు గోముగా. బాబోయ్, నీలో ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయిరా బాబు. ఎంత గోముగా అడుగుతుంటే ఎంత రాక్ హార్టెడ్ అయినా కరిగిపోవాల్సిందే అంటూ ఒడిలో సెటిల్ అయ్యి మెడ చుట్టూ లతలా అలుకుపోయింది. ఆమెను హత్తుకొని ఇక మార్నింగ్ నుండి ఆఫీస్కి వెళ్ళలేదు కదా అనిపిస్తుంటే, సర్లే ఇకెళ్ళు, ఈవినింగ్ వచ్చి పిక్ చేసుకుంటాను అన్నాడు మెడపై ముద్దిచ్చి. ఇక సరే బాయ్ అంటూ అతని జుట్టు చెరిపి అక్కడి నుండి వెళ్ళిపోయింది భూమి. అంతలో ఎవరికో కాల్ చేసి అది దొరికిందా అని అడిగాడు. లేదు సార్. దొరికినట్లే దొరికి తప్పించుకుంది. మీరేం చేస్తారో నాకు తెలీదు, రేపటికల్లా అది నా వలలో చిక్కాలి, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అని సీరియస్గా కాల్ కట్ చేశాడు. ఇక ఆఫీస్కి వచ్చిన భూమి అక్షయ్తో గడిపిన మూమెంట్స్ గుర్తొస్తుంటే తెలియకుండానే నవ్వు విరిసింది పెదవులపై. ఇక ఇక్కడ విరాట్ అతన్ని ఎవరో గమనిస్తున్నట్లు అనిపిస్తుంటే అతని కళ్ళు చుట్టూ వెతుకుతున్నాయి. ఎవరూ కనిపించకపోవడంతో ఆఫీస్కి వచ్చి చైర్లో కూర్చుంటూ నార్మల్గా ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. అంతలో మే I come in sir అన్న స్వీట్ వాయిస్ వినిపించగానే కమ్ అన్నాడు చూడకుండానే. ఎక్స్క్యూజ్ మీ సార్ అనింది లోపలికి వచ్చి. కళ్ళు పైకెత్తి చూసి who are you అన్నాడు. Sir my name is Isha అంటూ చెయ్యి ముందుకు చాపింది. విరాట్ షేక్ హ్యాండ్ ఇస్తూ టేక్ your seat అన్నాడు. చెప్పండి, what about you? Virat గారు, నేను Isha group of company CEO కూతుర్ని. ఓకే, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామనుకుంటున్నాను. చెప్పండి ఈషా గారు అన్నాడు. నా ఆఫర్ ఏంటంటే మీతో కొలాప్స్ అవ్వడానికి వచ్చాం అనింది. లాస్ట్ ఇయర్ టర్న్ ఓవర్ మీ కంపెనీ కంటే 5% తక్కువ అంతే. So top company Akshay group of కంపెనీని బీట్ చేయాలంటే మనం కొలాప్స్ అవుతేనే అది సాధ్యమవుతుంది. ఏమంటారు?
అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకేనా తెలుస్తుందా? ఆ కంపెనీని బీట్ చేయాలని మీరు మా కంపెనీతో కొలాప్స్ అవ్వడానికి వచ్చారా? నెవర్. మా కంపెనీ మీతో కొలాప్స్ అవ్వడానికి ఒప్పుకోదు. ఇక మీరు దయచేయొచ్చు అంటుంటే విరాట్ గారు కొంచెం ఆలోచించండి. బిజినెస్లో ఎలా ఎదగాలని మీరు చెబితే నేర్చుకునే సిచ్యువేషన్లో మేము లేమండి. అదేంటండి అలా మాట్లాడతారు? It's a business అనింది. I know, but మనం ఎదుగుతూ వేరే వాళ్ళని తొక్కేయాలనుకోవడం బిజినెస్ ఎలా అవుతుంది? ఒకరిని తొక్కుకుంటూ పైకెళ్ళాలని నేను చెప్పట్లేదు, మన టాలెంట్తో కంపెనీని గ్రో చేయాలి అంటున్నా. ఎనీవే బాగా ఆలోచించుకోండి, మీ పార్ట్నర్తో డిస్కస్ చేయండి. బట్ నేను మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టను అని అతని కళ్ళలోకి చూస్తూ చెబుతుంటే వాట్ అన్నాడు అరిచినట్లే. అదే మీ కంపెనీని వదలను అనింది. కళ్ళు చిన్నవి చేసి చూస్తున్నాడు. ఆమె వార్నింగ్ ఇచ్చినట్లుగా ఇచ్చి అక్క నుండి వెళ్ళిపోతుంటే ఆమె చున్నీ ఎగిరి అతని మీద పడింది. ఆ చున్నీ నుండి వచ్చే అదే అరోమా అతని ముక్కుకు తాకి టక్కున కళ్ళు తెరిచి చూశాడు. ఇంతకుముందు గాల్లో ఎగిరి వచ్చిన చున్నీ అని గుర్తుపట్టి, ఇంతకుముందు ఈవిడ గారి చున్నేనా ఫేస్ మీద పడింది? నా ఫేస్ మీదే ఎందుకు పడింది? ఈ చున్నీ ఆ చున్నీ ఒకటేనా? డెఫినెట్గా ఒకటే, నాకు గుర్తుంది. ఎందుకు అని ఆమెను పిలిచేలోపే అక్కడి నుండి వెళ్ళిపోయింది ఈషా. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.